శ్రీయుత గౌరవనీయులైన station house officer Pahadi Sharif police గారికి నమస్కరించి వ్రాయినదేమనగా, రెస్పెక్టెడ్ సార్, నేను అనగా మంచు నిర్మలా మోహన్ బాబు, వైఫ్ ఆఫ్ మంచు మోహన్ బాబు, అరవై నాలుగు సంవత్సరాలు, నివాసం జల్పల్లిలోని మంచు టౌన్లో ఉంటున్నాను. డిసెంబర్ పద్నాలుగవ తేదీన నా పుట్టినరోజు సందర్భంగా నా పెద్ద కుమారుడైన విష్ణు మంచు జల్పల్లి ఇంటికి కేకు తీసుకుని వచ్చి సెలబ్రేట్ చేశాడు. దీనికి నా చిన్న కుమారుడైన మనోజ్ ఇంటికి వచ్చిన విష్ణు ఫుటేజ్ని బయటపెట్టి దాన్ని విష్ణు గొడవ చేసినట్లు లేనిపోని అభాండాలు వేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్లు తెలిసింది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నా పుట్టినరోజు సందర్భంగా విష్ణు కేక్ తీసుకుని ఇంటికి వచ్చాడు మరియు తన రూమ్లో ఉన్న సామాను తీసుకున్నాడు. ఉన్న కొద్దిసేపు నాతోటే ఉండి కేక్ కట్ చేయించి సెలబ్రేట్ చేశాడు. నా చిన్న కొడుకైన మనోజ్కి ఈ ఇంట్లో ఎంత హక్కు ఉందో అలాగే నా పెద్ద కొడుకు అయిన విష్ణుకి కూడా అంతే హక్కు ఉంది. నా పెద్ద కొడుకైన విష్ణు ఎటువంటి దౌర్జన్యంతో గాని మనుషులతో గాని ఇంట్లోకి రాలేదు, గొడవ చేయలేదు. మనోజ్ కంప్లైంట్ చేసిన దానిలో నిజం లేదు. ఈ ఇంట్లో పనిచేయుచున్న వాళ్ళు కూడా మేమిక్కడ పని చేయలేమని వాళ్లే మానేశారు. ఇందులో విష్ణు ప్రమేయం ఎంత మాత్రం లేదు. విష్ణు మా జల్పల్లి ఇంటికి వచ్చాడు, నా పుట్టినరోజు సెలబ్రేట్ చేశాడు. విష్ణు గదిలో ఉన్న తన సామాను తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. అంతకు మించి ఇక్కడ జరిగింది ఏమీ లేదు. మీకు తెలియజేయుచున్నాను. ఇట్లు మంచు నిర్మలా మోహన్ బాబు.